పరమాత్మరూపుడ నిరుపమ బల బుద్ధి నీతి ప్రభు నిరుపమ బల బుద్ధి నిరుపమ బలులను రక్షించు కరుణా సముద్ర పరిశుద్ధ
మా చెల్లును.
పరిశుద్ధ.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఈ మాటలు అందరూ నాతో కలిసి చెప్పండి. ప్రభువా మమ్మల్ని కనికరింపుము,
ప్రభువా మమ్మల్ని కనికరింపుము.
క్రీస్తు మమ్మల్ని కనికరింపుము,
క్రీస్తు మమ్మల్ని కనికరింపుము.
ప్రభువా మమ్మల్ని కనికరింపుము.
ప్రభువా మమ్మల్ని కనికరింపుము.
మనందరం కలిసి అపోస్తల విశ్వాస ప్రమాణము మనందరి విశ్వాసంగా ఒప్పుకున్నాము.
భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించబడి కన్య అయిన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం కింద శ్రమపడి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడినని అదృశ్యలోకములో మూడో దినమున లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చొని ఉన్నాడని సజీవులను మృతులను తీర్పు చేయుటకు అతని నుండి వచ్చునని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును నమ్ముచున్నాను. ఆమేన్.
దయచేసి అందరం కూర్చుందాం.
మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ దినాన శుభాకాంక్షలు. ఇది ఒక పండుగ దినం. ఇది మన సంఘానికి ఒక ఈ ఈ విధంగా జరుపుకోవటం అనేది చాలా ఉత్సాహకరమైనటువంటి విషయంగా నేను భావిస్తాను.
మైక్ దగ్గరికి.
కట్టారత్నం గారు, రెవరెండ్ పాస్టర్ గారు, మాకు దేవుని వాక్యాన్ని బోధించేటువంటి వారు ఈ దినాన వారి యొక్క జన్మదిన వేడుకను జరుపుకుంటారు. ఈ విధంగా మన సంఘంలో ఉన్నటువంటి స్త్రీలందరినీ కూడా తీసుకొని మరి దేవునికి స్తుతులు అర్పిస్తూ ఉన్నారు.
కేవలము తన వరకే సంతోషించుకొని తాను మాత్రమే ఒక్కరిగా దేవుణ్ణి స్తుతించటము అనే దానికంటే కూడా మీ యొక్క కృతజ్ఞతలు సంఘం మధ్య దేవునికి కృతజ్ఞతలు చెల్లించమని అనేటువంటి వాక్యము మనకి బైబిల్ ద్వారా తెలియచున్నది. ఆ వాక్యాన్ని పాస్టర్ గారు ఈ దినాన నెరవేరుస్తుంది. సరే, చెప్పుకోవచ్చు ఇంట్లో పాస్టర్ గారు సాయిరాం గారు ఒక నూతన సంవత్సరాన్ని దేవుడు ఇచ్చాడు కనుక అయ్యా నీకు వందనాలు అట్లా చేసుకోవచ్చు. కానీ మాస్టర్ గారికి వచ్చినటువంటి పాస్టర్ గారికి వచ్చినటువంటి గొప్ప తలంపు నాకే ఆశ్చర్యంగా ఉంది ఇట్లా చేసుకోవటం అని. సరే, దేవుడు ఒక నూతన సంవత్సరాన్ని పాస్టర్ గారికి అనుగ్రహించాడు. మనం ఏం చేస్తామంటే, సరే చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఎంతో వేడుకలు చేస్తూ ఉంటాం. పెద్దవారు అయిపోయింది కొంచెం తగ్గుతూ ఉంటుంది. ఆ తర్వాత ఒక్కొక్కసారి అప్పుడప్పుడు బాగా వేడుకలు చేస్తూనే ఉంటారు. కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నారు పాస్టర్. ఏ విషయంలో అయితే పుట్టినరోజు విషయంలో చెల్లిస్తూ ఉన్నారు. ప్రతి విషయమందును థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
చెల్లించుడి ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
ఎలాగ చేయుట యేసు క్రీస్తునందు ఈ విషయంలో దేవుని చిత్తం. ఈ వాస్తవాన్ని మనం గమనించినట్లయితే ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి అనేటువంటి ఆ వాక్య భావాన్ని తల్లిదండ్రులకి పాస్టర్ గారు పుట్టినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుంది. అవును కదా, దేవుడు అలాగ ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఆ చివరిలో చదవండి, నీ పిల్లల పిల్లలు నువ్వు చూచేదవు అనేటువంటి విషయాన్ని కూడా
నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు.
ఆ పైకి కూడా
నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు.
సీయోనులో నుండి సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును ఆశీర్వదించును.
సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలం అంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు.
నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు.
నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. పిల్లల పిల్లలు ఇశ్రాయేలు మీద సమాధానం కలుగాక.
ఇశ్రాయేలు మీద సమాధానం
పిల్లల పిల్లల్ని చూడటము అనేటువంటిది ఎంత ఆశీర్వాదకరం. ఆయుష్ను పెంచుతూ వస్తూ ఉంటేనే కదా, అవును కదా. ఆయుష్ని ఎవరికి? యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఎలాగో ఆశీర్వదించబడి. ఇప్పుడు చదవబడినటువంటి దానిలో నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు అంటే యెహోవా యందు మొట్టమొదటి నుండి యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఎలాగో ఆశీర్వదించబడు.
చూచెదవు. ఆయన
దానిలో భాగంగా చివరిలో నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు అంటే ఆయుష్ పెంచుతాడన్నమాట. ఆయన పాస్టర్ నాతో మాట్లాడినప్పుడు చెప్పిన విషయాన్ని బట్టి కానీ కేవలం దేవుడు ఉచితమైన కృప వలననే ఈ దారిలోకి వచ్చారు పాస్టర్ గారు. కేవలం దేవుని యొక్క ఉచితమైన కృప. ఇక ఎంతగా స్తుతులు చెల్లించాలో చెప్పడానికి వీలు కాదు. ఎన్నో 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 సంపాదించుకోవచ్చు, కానీ దేవుణ్ణి సంపాదించుకోవటం, దేవుని బిడ్డగా అవటం అనేది మాత్రం చాలా కష్టమైన విషయం. ఎందుకంటే లోకమంతా సాతాను శక్తితో నిండిపోయింది. కానీ దేవుడు పాస్టర్ గారిని బయటికి లాగి తన సేవకుడుగా, నిజమైన సేవకుడుగా ఏర్పాటు చేసుకొని ఈ విధంగా దేవుని సేవను మనకందరికి కూడాను వాక్యాన్ని అందించడానికి మరి ఈ విధంగా ఆశీర్వదిస్తూ వస్తున్నాడు. మరి ఈ నూతన సంవత్సరంలో కూడాను దేవుడు మరీ మరీ ఎక్కువగా పాస్టర్ గారిని ఆశీర్వదించాలని చెప్పి మనసులో అందరూ ఒకసారి కోరుకోవాలని చెప్పి నేను చెప్తూ ఉన్నాను మీకు. మరి ఇక ముందు కూడాను ఇంతకు ముందు ఏ విధంగానైతే సేవ చేస్తూ అనేక మందికి వాక్యాన్ని అందిస్తూ అనేక మంది బిడ్డల్ని దేవుని సన్నిధికి నడిపిస్తూ ఉన్నటువంటి పాస్టర్ గారు ఇంకను ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఆత్మలను రక్షించేటువంటి, అంటే ఆత్మలను దేవుని సన్నిధికి నడిపించి నిజముగా వారు దేవుణ్ణి తెలుసుకునేటట్లు చేసేటువంటి భాగ్యాన్ని ఇంకా ఎక్కువగా దేవుడు ఇవ్వాలని చెప్పి నేను ఈ దినాన దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఆ విధంగా చేయాలని పాస్టర్ గారి విషయంలో దేవునికి స్తుతులు చెల్లించుకుంటూ దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను. మరి అన్ని విషయాలు ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేటువంటి విషయంలో చూస్తే చిన్న చిన్న దానికి కూడా పాస్టర్ గారు పది మందినైనా సరే, ఇద్దరినైనా సరే, ముగ్గురినైనా సరే పిలుచుకోవటము, దేవుని గురించి కృతజ్ఞతలు చెప్పుకోవటం అనేటువంటిది గమనిస్తూనే ఉంటున్నాము. మరి ఆ విధంగా చేయటం అనేటువంటిది చాలా మేలుకరమైనటువంటి విషయము. మరి ప్రతి విషయంలో ప్రతి విషయంలో ఒకటే అని కాదు, కానీ అన్నిటికంటే భాగ్యవంతమైంది ఆయుష్. ఎవరి వాచం ఆయుష్ పెంచుకోగలమా? సొంతగా డబ్బులు ఇస్తే ఆయుష్ ఉంటుందా చెప్పండి? ఇంత బంగారం వచ్చిందనుకో ఆయుష్ను పెంచుకోగలమా? కానీ ఇది దేవుని ఉచితమైనటువంటి కృప చొప్పున ఒక నూతన సంవత్సరాన్ని పాస్టర్ గారికి దేవుడు అనుగ్రహించాడు కాబట్టి మనం అందరం కూడా దేవుని స్తుతులు చెల్లించుకోవాలి. మరి ఇక్కడ మన గ్రామంలో కూడాను సేవ జరుగుతున్న విధానం మీకు అందరికీ నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు, తెలుస్తూనే ఉన్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత పాస్టర్ గారిని దేవుడు చక్కగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇంకా మెండైన దేవుని ఇవ్వాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంకా మరి ప్రతి ఒక్కరు కూడాను పాస్టర్ గారి కోసం ప్రార్థన చేయాలి, మనసులోనైనా సరే, ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా సరే. ఎందుకంటే మనల్ని తెలుసుకుని వాళ్ళు చూసుకొని వెళ్ళటానికి చెప్పింది వినటం మాత్రమే కాదు, మనం కూడాను దానిలో పాలుభాగస్తులం అవటానికి ఏ విధంగా ప్రభుని స్తుతులు చెల్లించుకుంటూ మనం అందరిని పిలిచాడు, మనం కూడా అయ్యా మా సేవ మా మా పాస్టర్ గారు మాకు ఆత్మీయ ఆహారాన్ని అందిస్తూ ఉన్నారు. అది గుర్తుంచుకోవాలి మనం. మనకి ఆత్మకి ఆహారాన్ని పెడుతూ ఉన్నటువంటి మన పాస్టర్ గారికి మనం ఎంతగానో రుణపడి ఉన్నాం కనుక దేవుణ్ణి అడగాలి. మా పాస్టర్ గారికి మంచి మేలు దయచేయండి, ఇంకనూ ఇంకనూ ఆయుష్. బైబిల్ గ్రంథంలో రాయబడినట్లుగా నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు అనేటువంటి ఆ వాక్య భావం పాస్టర్ గారి పట్ల నెరవేరాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. మరి ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మరి నేను ఇంకా ఎక్కువ చెప్పడానికి కూడా చెప్పాల్సిన విషయాలు చెప్పాను. అయితే ప్రతి విషయంలో కూడా ఇంకొకటి అంటే ఇక్కడ ఈ విషయం అని కాదు కానీ ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతలు చెల్లించడం అనేది కీళ్ళప్పుడు మేళ్ళప్పుడు సమస్త విషయాల్లో కూడా చెల్లిస్తూ ఉండాలి. అన్నిటికంటే భాగ్యమైంది మనం చెప్పిందే చెప్తున్నాను. ఆయుష్ ఇవ్వడం అనేటువంటిది అది ఎవరి వశంలో లేదు, ఎవరి వశంలో లేదు. ఎన్ని ధనధాన్యాలు ఉన్నా, ఎన్ని ఉద్యోగాలు వచ్చినా, ఎంత గొప్ప ఉన్నా కానీ కనుక ఒక నూతన సంవత్సరాన్ని ఇచ్చినందుకు మనల్ని అందరూ పిలిచి దేవుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నటువంటి పాస్టర్ గారిని, వారి కుటుంబాన్ని, వారి ఇద్దరు బిడ్డల్ని, పాస్టర్ గారిని, మరి వారి తల్లిదండ్రులు కూడా నేను ఈ సమయంలో గుర్తు చేసుకుంటున్నాను. వాళ్ళు ఎంత భాగ్యవంతులు. నిజంగా ఒక కుమారుడు దేవుని సేవలో చక్కగా నిర్వర్తిస్తూ ఉన్నారు అంటే తల్లిదండ్రులు ఎంతో సంతోషపడాలి. నిజంగా దానిలో అనుభవం ఉన్నటువంటి తల్లిదండ్రులకు మాత్రమే తెలుస్తుంది. ఆ ఏదోలే మామూలేగా అనుకుంటారు, వాళ్ళకి తెలియదు. కొంతమందికి తెలిసినటువంటి తల్లిదండ్రులు అయితే ఎంతగానో సంతోషిస్తారు. ఇలాంటి బాధ్యత అందరికీ రాదు, ఇలాంటి జీవితం కూడా అందరికీ రాదు. దేవుని యొక్క భయభక్తులు ఎప్పుడైతే దేవునిలోకి పిలువబడ్డారో దాన్ని నెరవేరుస్తూ ఉన్నారు. దేవుని పిలుపుని అందుకున్నారు. అందుకని ఈ విధంగా కొనసాగిస్తూ ఉన్నటువంటి మరి పాస్టర్ గారిని మరొకసారి దేవుడు దీవించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు హ్యాపీ బర్త్డే పాడేటప్పుడు నాలుగు వచనాలు, నాలుగు మూడు. మొట్టమొదటిది దేవుడు దీవించాలి అనేటువంటి మాట. May God bless you.
ఇంకోటి, దేవుడు దీర్ఘాయువునివ్వాలని, హ్యాపీ లాంగ్ లైఫ్ అనేటువంటి దేవుడు దీర్ఘాయువు ఇయ్యాలి అనేటువంటిది ఆ వచనాలు మనము పాడాలి. మీకు గుర్తు చేస్తున్నా అంటే ఒకటి రెండు పాడి సరిపిస్తున్నారు. ఈ జనాలు మాత్రం ఆ వచనాలన్నీ పాడాలి. మరి కేక్ కట్ చేసినప్పుడు పాడతారు కదా, అప్పుడు నేను అందిస్తాను, ఏదైనా మర్చిపోతే పాడతా.
కేకు లేదు.
లేకపోతే ఇప్పుడు పాడమంటారా? హ్యాపీ ఏనండి, తర్వాత అందరు పాడతారు. Happy birthday to you, happy birthday to you, happy birthday dear pastor గారు, happy birthday to you. May God bless today, may God bless today, may God bless today, dear pastor గారు, may God bless today. అంటే ఈరోజు దేవుడు నిన్ను దీవించుగాక. హ్యాపీ బర్త్డే ముందు చెప్పేశాను కదా. Happy long life to you, happy long life to you, happy long life dear pastor గారు, happy long life to you, happy long life to you, happy long life to you. అయితే చాలా సంతోషకరమైనటువంటి విషయం, సంతోషకరమైనటువంటి ఈ జన్మదిన వేడుక. దేవుడు ఎంతగానో దేవుడు సంతోషిస్తాడు. నేను ఈరోజు గుంటూరు గృహప్రవేశానికి వెళ్ళాను. మీరు కొంతమంది వచ్చే ఉంటారు అక్కడికి. తిరిగి వచ్చేటప్పుడు ఆటోలో నా హృదయంలో పాట వస్తుంది. నాకు అప్పుడప్పుడు ఒక సంవత్సరం నుండి హృదయం పాడుతూ ఉంటుంది. అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడైపోద్దో నాకైతే తెలియదు. అంటే ఆ వచ్చినప్పుడు పాట వచ్చినప్పుడు దాన్ని నేను ఆస్వాదిస్తూ ఉన్నప్పుడైతే మాత్రమే ఉంటుంది. మళ్ళీ అది మర్చిపోయి ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ఆ పాట ఎప్పుడు పోద్దో కూడా నాకు తెలియదు. అయితే ఈరోజు పరిశుద్ధ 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 ప్రభువ ఈ పాట అన్ని వచనాలు మరి ఆటోలో వస్తున్నాం, ఆటో పెద్ద సౌండ్ చేస్తా వస్తుంది కదా, అయినా కానీ నాకు వినపడతానే ఉంటుంది. ఈ ఒక్కరోజు కాదు, సంవత్సరం నుండి ఈ విధంగా నాకు పాటలు వస్తూనే ఉంటున్నాయి. ఈరోజు ఆ పాట వచ్చింది. దాని పాట వేసినప్పుడు ఆ వాక్యాలు మొత్తం పత్తిపాడు వచ్చే వరకు కూడాను, అది ఎక్కడ మొదలైంది నాకైతే తెలియదు, గుంటూరులోనే మొదలైంది. ప్రత్తిపాడు వచ్చే వరకు పాడతానే ఉన్నాను. ఇందాక పాస్టర్ గారు ఆ పాట పాడండి అన్నారు. అనగానే నాకు ఆ విషయం గుర్తొచ్చింది. ఆ వచనాలు మొత్తం వినపడతా ఉంటుంది. అంటే ఇట్లా సౌండ్గా కాదు. ఒకసారి అయితే మరి ఇంకా చాలా సంవత్సరం నుండి చాలా వస్తానే కొన్ని పాటలు మాత్రం నేను ఫలానా పాట ఫలానా కార్యక్రమం వచ్చిందని రాశాను, కానీ ఎక్కువగా వస్తానే ఉంటుంది. అందుకని ఇక రాయటం కూడా నేను మానేశాను. మరి ఇంకేదో విషయం ఈ విధంగా వస్తూ ఉన్నప్పుడు ఒకసారి ఫస్ట్లో పాట వస్తుంటే నా హృదయం పాడుతూ ఉంది. అయితే నేను అమ్మాయి పలానా చోట పాడుతున్నారా ఏంటి, నాకు పాట వినపడుతుంది అమ్మాయి అన్నప్పుడు, ఎక్కడ ఏం పాడట్లేదమ్మా ఫస్ట్లో వచ్చినప్పుడు. ఆ తర్వాత అవతల ఇంట్లోకి అటు వెళ్ళాను వాకింగ్కి, అక్కడ కూడా పాట వినపడుతుంది. అటు వెళ్ళినా కానీ పాట వినపడుతుంది. ఏంటి ఇది అని ఆలోచన, హృదయం పాడుతుంది. నా హృదయం, నేను పెదవులతో పాడను, నా హృదయం పాడుతూ ఉంటుంది. అప్పుడు నాకు గుర్తొచ్చింది, పాస్టర్ గారు ఆ పాట పాడమని. కానీ ఈ దినమంతా ఆ పాటే గుంటూరు నుండి పత్తిపాడు వచ్చే వరకు అంత ఆటో శబ్దంలో కూడాను నాకు తెలుస్తానే ఉంటుంది ఆ పాట. సరే మంచిది, నాకు ఎందుకు ఇలా వచ్చింది, ఇది పా పాస్టర్ గారు పాడమన్నారు కదా అని గుర్తొచ్చింది, అందుకని చెప్పాను. సరే చాలా మంచిది. మరి అందరం కూడా పాస్టర్ గారికి దీవెనలు.
ఇవన్నీ నాయంటే మాట్లాడతాను. మరి చాలా మంచిది. మమ్మల్ని మా కుటుంబాన్ని ప్రేమించి మరి ప్రత్యేకంగా అందరూ కూడా స్పందించి ఈరోజు ఈ ప్రార్థనా కూడికకు విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు. Thank you, thank you, thank you. చాలా మంచిది. ఒక స్థానిక పాస్టర్ గారులుగా మేమేం చెప్తామంటే, ప్రతి దానిలో ఇప్పుడు టీచర్ గారు చెప్పారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని. ఈనాడు ఒక బోధించే వారి యొక్క వ్యవస్థలు పాడైపోతూ ఉన్నాయి. ఎందుకంటే ఒకరి పోయే దారిన వెళ్ళాలని నాకు ఎప్పుడు అనిపించదు. ఎందుకంటే నేను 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 మీకే చెప్తాను, ఒక చిన్న పెద్ద పెద్ద మైకులు పెట్టాల్సిన అవసరం లేదని. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటే చెప్తాను, పెద్ద పెద్ద మైకులు పెట్టాల్సిన అవసరం లేదు. బ్లెస్సింగ్ అనేది మన మీదకి రావాలి అంటే పెద్ద బాకాలు, ఒక సౌండ్ సిస్టమ్ పెట్టి, ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి, మిక్సర్ బోర్డు పెడితే వచ్చేది కాదు. ఒకప్పుడు అండి, ఇప్పుడు వచ్చిన ఇవన్నీ నేను ఆ బోర మైకుల మీదే చెప్పాను నేను వాక్యం. టీచర్ గారు కూడా తెలుసు. ఎందుకంటే నా పసిప్రాయం, ఎందుకంటే ప్రార్థనకు వచ్చినటువంటి క్రొత్తలో లూథరన్ సంఘం గురించి నాకు ఆది నుండి అంతం వరకు తెలుసు. ఆది నుండి అంతం వరకు ఒక ప్రజల యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటది, ఈ ప్రజల యొక్క మనోభావాలు ఎలా ఉంటాయి, ఒక పాషగారుల యొక్క కుటుంబం ఎలా ఉంటాయి. ఎందుకంటే ఒక్క పాస్టర్ గారినైనా సరే ఈ రోజున సమస్తం ఎలా ఉండిపోయిందంటే ప్రతిదీ కూడా అసలు జీవితాలు ఈ రోజు ఎలా అయిపోతున్నాయో అది మన కళ్ళ ముందు మనం చూడాలి.
Battery low, please charge.
ఎందుకంటే ఆ పరిస్థితి ఎందుకు దాపురించిందంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోవుట వలన. ఆమె ఏంటట? కృతజ్ఞతాస్తుతులు చెల్లింపకపోవుట వలన. ఎందుకంటే బోధించే మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సందర్భం ఏదైనా సరే, కారణం ఏదైనా సరే, దేవుడు ఆ, జతపరిచినటువంటి విధానము ఏదైనా కానీ అది గొప్పదండి దేవునికి.
Battery low, please charge.
ఎందుకంటే ఒక ఒక మంచి వ్యక్తిగా జీవించాలి. ఒక ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘంలో ఒక వ్యక్తిగా జీవించాలి. ఈ రోజున చాలా మంది కూడా ఆ స్థానిక సంఘ కాపరుల యొక్క జీవితాలు పాడైపోయే పరిస్థితి. ఎందుకంటే ఈ రోజు జనాలందరూ కూడా భయపడేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏదైనా అటువంటి పరిస్థితి ఎప్పుడూ రాకూడదు. ఎందుకంటే ఆ
Battery low, please charge.
దేవుని యొక్క పరిస్థితులు, దేవుని యొక్క విధానాలు బాధ్యత తీసుకోవాలండి. దేవుని జీవితంలోకి ప్రవేశించాక లోకం వైపు ఆలోచించకూడదండి. లోకంలో జరిగే ప్రతిదీ ఏదైనా సరే దానిని మనం ఆలోచించకూడదండి. టార్గెట్ ఒకటే, పరుగు పందెం. అనగా ఒక దేవుని రాజ్యంలోకి ఎలా ప్రవేశించాలనేది మన టార్గెట్. కనుక అందుకోసం మనం ప్రయాణం చేయాలి. సంఘాన్ని సంఘాలను బలపరుస్తూ ఉండాలి. సమస్యలు వస్తానే ఉంటాయండి, ఎన్నెన్నో సమస్యలు, అనేకమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి.
Battery low, please charge.
ఈ సమస్యలు శాశ్వతం కాదండి. అవి ఇప్పుడు కూడా ఎండాకాలం, వానాకాలం, శీతాకాలము ఇవి వచ్చినట్లు కూడా సమస్యలు వస్తూనే ఉంటాయి. కనుక బర్త్డే సందర్భాన్ని ఉపయోగించుకొని మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి, ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే దేవునికి ముందు మేము మాదిరిగా మారాలి. ఏంటట? ముందు మేము మాదిరిగా మారి, టీచర్ గారు చెప్పింది అదే. ఎందుకంటే ఒక పాస్టర్ గారి బర్త్డే ఫంక్షన్ లో వేరే పాట పాడ పరిశుద్ధ పరిశుద్ధ అనే పాటనే ఉచ్చరించాలి. ఎందుకంటే అది నేను మీకు పరిచయం చేస్తే అది మీరు ముందు ముందు రోజుల్లో నేర్చుకుంటారు. దేవుని కృప మీకు తోడయుండును గాక. మరి ప్రత్యేకంగా మీ అందరికీ ఒక చిన్నపాటి స్వీట్ ఏర్పాటు చేయబడి ఉంది. మరి ఆర్భాటాలు కాకపోయినా మరి చక్కని సందేశాన్ని ఇచ్చి దేవుని యొక్క భావాలు, అంటే ప్రత్యేకంగా ఒక పాస్టర్ గారిని ముందు పెట్టుకొని మాట్లాడాలి అంటే అది చాలా కష్టం, అది ఎవరికైనా సరే.
Battery low, please charge.
ఎందుకంటే ఆ ఎందుకంటే నిన్నటి రోజున నేను ఒక హౌస్ ఓపెనింగ్ వెళ్ళిపోతే, ఛార్జింగ్ అయిపోయినట్టు, ఓపెనింగ్ వెళ్ళిపోతే అక్కడ ఏం జరిగిందంటే ఆ పాస్టర్ గారికి అవకాశం ఇస్తే ఏడవటమే సరిపోయింది. అక్కడ పాస్టర్ గారికి ఒక అవకాశం ఇస్తే ఛార్జింగ్ అయిపోయింది, అవకాశం ఇస్తే అక్కడ అంతా అయిపోయింది. కనుక ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధానం అనేది ఎప్పుడు మర్చిపోకూడదు. మమ్మల్ని ప్రేమించి ప్రత్యేకంగా ఈ ప్రార్థనకు వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థన, ప్రభు ప్రార్థన దీవెనతో సెలవు తీసుకుందాం. అలానే చివరి ప్రార్థన, ముగింపు ప్రార్థన, ప్రభు నేర్పిన ప్రార్థన టీచర్ గారు కొనసాగిస్తారు. అలానే చివరికి ఆశీస్సులతో సెలవు తీసుకుందాం. God bless you.
Master ఒక పాట సేవ అమ్మాయి రెండు వందల అరవై ఏడు చెప్పండి.
పాడండి. పాడండి.
మైక్ ఇస్తావా?
మైక్ రావడం.
మధుర సేవ యేసు ప్రభు సేవ, మధుర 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 సేవ. పాస్టర్ గారు చూపిస్తారు. మధుర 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 సేవ యేసు ప్రభు సేవ, మధుర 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 సేవ. దేవదూతలకును లేని దైవజనుని సేవ, దేవదూతలకును లేని దైవజనుని సేవ, దేవసుతుని సంఘ సేవ, దివ్యమౌ సువార్త సేవ, మధుర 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 సేవ. పరిశుద్ధాత్మ ప్రోక్షణముచే ప్రజ్వరిల్లు సేవ, పరిశుద్ధాత్మ ప్రోక్షణముచే ప్రజ్వరిల్లు సేవ, పరిమళించు వాక్య సేవ, ప్రతిఫలించు సాక్ష్య సేవ, మధుర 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 సేవ. భోగభాగ్య నిధులు లేని భారభరిత సేవ, లేని భారభరిత సేవ, బాష్పశిరులలో మెలగి బాధలను భరించు సేవ. సేవలో బాధలు చాలా వస్తాయి. బాధలను భరించు సేవ, మధుర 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 సేవ. శిలువమూర్తి కృపలు దాట సిగ్గుపడని సేవ, శిలువమూర్తి కృపలు చాట సిగ్గుపడని సేవ, శిలువ నిందలను భరింప శిరము వంచి మరియు సేవ మధుర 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 సేవ. దైవజనుడ మరువకోయి, దైవ పిలుపునోయి, దైవజనుడ మరువకోయి, దైవ పిలుపునోయి, దైవ రీతి వదలకోయి, దేవుడు దీవించునోయి. మధుర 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 సేవ. లోకజ్ఞాని అపహసించు శోకమూర్తి సేవ. లోకజ్ఞాని అపహసించు శోకమూర్తి సేవ. లోకులను దీవించు సేవ, లోకమును జయించు సేవ. మధుర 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 సేవ, యేసు ప్రభు సేవ. మధుర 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 సేవ. ఇందాక గ్రీటింగ్స్ చెప్పాలి pastor. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you, many greetings to you, many greetings to you, many greetings to you, many greetings to you. ఇందాక గ్రీటింగ్స్ పాడదాం, హ్యాపీ లాంగ్ లైఫ్ పాడాము. God may God bless. పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీ బంగారు పాదములకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయంలో తండ్రి మాకు నీవు సేవకులు సేవకులుగా ఇచ్చినటువంటి మా పాస్టర్ గారికి ఒక నూతన సంవత్సరాన్ని బహూకరించి ఉన్నారయ్యా. నీకు వందనాలు నా తండ్రి. అయ్యా నా బిడ్డ ప్రభా, ఈ నూతన సంవత్సరంలో కూడా ఇంతకుముందు ఏ విధంగానైతే సేవ చేశారో అంతకంటే ఎక్కువగా ఒకదంతలు, రెండంతలు, మూడంతలుగా ఆత్మలను పట్టేటువంటి బలాన్ని బిడ్డకు దయచేయమని, పాస్టర్ గారికి దయచేయమని నేను అడుగుతున్నాను తండ్రి. అన్నిటికన్నా ప్రభా కోరేది అదే తండ్రి, ఆత్మలను రక్షింపబడటానికి ప్రయత్నం చేసేటువంటి బిడ్డలను ఎంతగానో ఆశీర్వదించమని అయ్యా. మా పాస్టర్ గారిని ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా ఇచ్చిన ఇద్దరు బిడ్డలను దీవించమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా పాస్టర్ గారిని కూడా ఆశీర్వదించండి.
పోయిన సంవత్సరం అంతట్లో కూడా అన్ని విషయాలు నీ కాపుదలు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు అలా చెల్లించుకుంటున్నాము దేవా. నూతన సంవత్సరంలో దినదినం కూడా దినదినాభివృద్ధిని నీ మధురమైనటువంటి సేవను బాగా చేయుటకు ఇంకనూ అభిషేకించమని నేను అడుగుతూ ఉన్నాను తండ్రి. ఈ గృహాన్ని కూడా ఆశీర్వదించండి. ఉంటూ ఉండగా ఈ గృహంలో నీ వెలుగును ప్రకాశింపచేయండి. నీ సన్నిధిని బిడ్డకు తోడుగా ఉంచండి అయ్యా. నీ దూతలను ఎల్లప్పుడూ కూడా బిడ్డలిద్దరికని, పాస్టర్ గారికి, పాస్టర్ గారికి చేసుకుంటూ ఎంతమంది అయితే నీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నారో అటు వారందరూ కూడా నీ గృహంలో ఆశీర్వదించండి. ఈ సమయంలో నీ తల్లిదండ్రులు కూడా వారి బిడ్డలు కూడా వారి బంధుమిత్రుల్ని వారి రక్త సంబంధించిన పాస్టర్ గారి రక్త సంబంధికులను కూడా ఆశీర్వదించమని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాను నాయన. అయా సంఘమంతా కూడా ప్రభు పాస్టర్ గారి విషయమై మొరపెట్టుకుంటూ ఉండగా మా అందరి ప్రార్థనలకి మరి ఎక్కువగా బిడ్డను సేవల వృద్ధిలో చేయమని అడుగుతూ మా ప్రభువును నీ ప్రియకుమారుడు యేసు పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాము తండ్రి. మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును.
మాకు ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధం శోధనలో తప్పించి రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే.
మా అపరాధములు క్షమించిన క్షమించు.
ఆమేన్.
ఇవ్వండి ఇవ్వండి. దంబుల్ మా మీద వర్షింపజేయుమిషా, ఆశతో నమ్మియున్నాము. కృపా సత్య సంపూర్ణుడా, కరుణగల మాదేవ, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఇందు.